ప్రపంచంలోని లెజెండరీ నటుల్లో అమితాబ్ బచ్చన్ ఒకరు. ఆయన సినీ రంగానికి చేసిన కృషి, ఆయన జీవనశైలి అన్నీ ప్రత్యేకమైనవే. ఆయన కుటుంబం నివసించే ఇల్లు కూడా అంతే ప్రత్యేకమైనది. ముంబైలోని జుహు ప్రాంతంలో ఉన్న ఆయన ఇంటి పేరు జల్సా. ఆయనకు పలు ఇళ్లు ఉన్నప్పటికీ ఈ జల్సా హౌస్ ఆయనకు వెరీ స్వీట్ హోమ్. అమితాబ్కు ముంబైలోని జుహులో మూడు బంగ్లాలున్నాయి. జల్సా, ప్రతీక్ష, జనక్. మూడు దశాబ్దాలుగా ఆయన కుటుంబం జల్సాలోనే నివసిస్తోంది. ప్రతిరోజు వేలాది మంది అభిమానులు, టూరిస్టులు ఇక్కడికి వచ్చి ఈ ఇంటి దగ్గర ఫోటోలు దిగేందుకు, అమితాబ్ను చూసేందుకు ఎగబడతారు. ఇక ఆదివారం రోజైతే జనజాతరను తలపిస్తుంది. అమితాబ్ బచ్చన్ నివాసం జల్సా కేవలం ఇల్లు మాత్రమే కాదు, బాలీవుడ్ వైభవానికి చిహ్నం. అందం, కళ, ప్రశాంతతకు ఇది నిలయం. అలాగే ఎక్కువగా మాట్లాడే ప్రముఖ నివాసాలలో ఒకటి. ఇప్పుడు ఈ జల్సా హౌస్ గురించి వివరంగా తెలుసుకుందాం. ముంబైలోని అత్యంత విలాసవంతమైన నివాస సముదాయాలు ఉండే జుహు ప్రాంతంలో పదివేల నూట ఇరవై ఐదు చదరపు అడుగుల విస్తీర్ణంలో రాజభవనంలా ఉంటుంది జల్సా. ప్రస్తుతం దాని ధర నూట ఇరవై కోట్ల నుంచి నూట యాభై కోట్లు ఉంటుంది. Juhu Vile Parle development scheme కింద ఈ ప్రాంతం ఉన్నందున దీనికి అదనపు ఆకర్షణ. కేవలం ఏడు కిలోమీటర్ల దూరంలోనే విమానాశ్రయం ఉంటుంది. బిగ్ బీకి పచ్చదనం అంటే ప్రత్యేకమైన ప్రేమ. అందుకే ఇంట్లో ఒక పెద్ద తోట కూడా ఉంది. వాస్తవానికి జల్సా హౌస్ ను అమితాబ్ బచ్చన్ స్వయంగా కొనుగోలు చేయలేదు. సత్తే పే సత్తా సినిమాలో అమితాబ్ అద్భుత నటనకి గాను రివార్డుగా ఈ బంగ్లాను ప్రొడ్యూసర్ రమేష్ సిప్పి ఇచ్చారు. తర్వాతి కాలంలో బచ్చన్ కుటుంబం ఈ ఇంటిలోనే శాశ్వతంగా స్థిరపడింది. అమితాబ్ కు ముందు ఓనర్ ఈ నివాసానికి మాన్సా చక్రవర్తి అని పేరు పెట్టుకున్నారు. బచ్చన్ చేతికి వచ్చాక జ్యోతిష్యుని సూచన మేరకు జల్సాగా పేరు మార్చారు. జల్సా అంటే వేడుక, మన జీవితం ఒక వేడుకలా ఉండాలని ఆయన భావన. బాలీవుడ్ రాయల్టీని ప్రతిబింబించేలా రెండంతస్తుల మేర జల్సా బంగ్లా ఉంటుంది. ఇందులో ఆర్కిటెక్చర్, ఇంటీరియర్ డిజైన్ అంతా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. బెడ్రూమ్స్, గెస్ట్ రూమ్స్, విలాసవంతమైన hall, living room, gym, home theatre, private temple, swimming pool, garden place ఉన్నట్లు మీడియా కథనాలు చెబుతున్నాయి. ట్రెడిషన్ తో పాటు లగ్జరీ కలగలిసిన లివింగ్ రూమ్ ఉంటుంది. ఇక్కడ రాజవంశపు ఇంటీరియర్, ఎత్తైన తోరణాలు, భారీగా వింటేజ్ శిల్పాలు, కళా వస్తువులు, గాజు షాండిలియన్లు, అనేక విలువైన చిత్రాలు, పెయింటింగ్స్, వెండి వస్తువులు, టర్కిష్ కార్పెట్తో పాలరాయితో చేసిన ఫ్లోర్ ఆకట్టుకుంటుంది. అలాగే నేరుగా సూర్యరశ్మి ఇంట్లోకి వచ్చేలా వెంటిలేషన్ ఉంటుంది. ఈ ఇంట్లో ప్రఖ్యాత భారతీయ కళాకారుడు మంజిత్ బాబా వేసిన నాలుగు కోట్ల విలువైన పురాతన ఎద్దుల పెయింటింగ్ వంటి అనేక కళాఖండాలు ఉన్నాయి. దక్షిణాది తరహాలో చెక్కిన టాంజోర్ పెయింటింగ్ కూడా ఇంట్లో ఒక ప్రధాన ఆకర్షణగా ఉంటుంది. అదనంగా ఇంట్లో అనేక వెండి వస్తువులు, చేతి వృత్తుల వారి కళాఖండాలు మరియు కళాఖండాలు ఉన్నాయి. విశ్రాంతి, ఉత్సాహం నింపేలా ఈ ఫ్యామిలీ రూమ్ ను డిజైన్ చేశారు. మొఘల్, పెర్షియన్ వాస్తు శిల్పాల ప్రేరణతో మృదువైన చెక్కతో ఫ్యాన్లింగ్ చేశారు. నియాన్ కుషన్లతో కూడిన లగ్జరీ కుర్చీలను ఏర్పాటు చేశారు. తమ కుటుంబ ఫోటోలతో పాటు అమితాబ్ అరుదైన ఫోటోల సమూహారం ఈ రూమ్ లో ఉంటుంది. లైబ్రరీ. అమితాబ్ ఎంత బిజీగా ఉన్నా రోజు పుస్తకాలను చదువుతూ ఉంటారు. ఇక్కడే ఓ చిన్న వర్క్ స్టేషన్ కూడా ఉంటుంది. ఇందుకోసం ప్రత్యేకంగా ఓ గదిని ఏర్పాటు చేసుకున్నారు. పాతకాలం నుంచి ఇప్పటి తరాన్ని అనుసంధానించేలా వేలాది పుస్తకాలు ఇక్కడ కొలువై ఉన్నాయి. రిలాక్సేషన్ కోసం ఆలివ్ గ్రీన్ లెదర్ కోచ్, గోడలకు లైట్ బ్రౌన్ కలర్ షేడ్స్ మరింత ఆకర్షణీయంగా ఉంటాయి. అమితాబ్ ఎనభై ఏళ్ల వయసులోనూ ఇంత ఉత్సాహంగా ఉండడానికి కారణం ఆయన శారీరక ఫిట్నెస్.
రోజు కనీసం ముప్పై నిమిషాలైనా ఆయన వ్యాయామం చేస్తారు. ఇందుకోసం ఓ ప్రత్యేక జిమ్ కూడా ఉంది. అభిమానులు అక్కడికి వెళ్తే పెద్ద వుడెన్ గేట్లు స్వాగతం పలుకుతున్నట్లుగా ఉంటాయి. వేలాది మంది ఇక్కడ ఫోటోలు దిగడానికి ఎగబడతారు. ఇంటి చుట్టూ పచ్చడి చెట్లు ఆహ్లాదకరంగా ఉంటాయి. ప్రతి ఆదివారం సాయంత్రం అమితాబ్ బచ్చన్ తన అభిమానులను కలుసుకోవడానికి జల్సా బయటికి వస్తారు. ఆయనను ఒక చూపు చూసేందుకు వేలాది మంది అభిమానులు గుమిగూడతారు. ఇది ముంబైలో ఒక ప్రత్యేకమైన సాంస్కృతిక దృశ్యంలా మారింది. బాలీవుడ్ అభిమానులకు జల్సా ఒక తప్పనిసరి గమ్యం. ముంబైకి వచ్చే పర్యాటకులు గైడ్ బుక్స్ లో అమితాబ్ జల్సా హౌస్ ను తప్పనిసరిగా చూడాల్సిన ప్రదేశంగా గుర్తిస్తారు. టూరిస్టులు ఇక్కడ ఫోటోలు తీసుకుంటారు. జల్సా అనేది కేవలం ఒక ఇంటి పేరు కాదు, అది అమితాబ్ బచ్చన్ జీవితం. ఆయన కష్టపడి సాధించిన విజయాలు, ఆయన అభిమానులు ప్రేమ, బాలీవుడ్ వైభవానికి ప్రతీక. ఈ బంగ్లా చుట్టూ తిరిగే ప్రతి క్షణం ఒక చరిత్రగా మారిపోతుంది.